హలో ఫ్రెండ్స్, ఈరోజు శ్రావణ మాసం స్పెషల్గా ప్రసాదాలు చూపిస్తున్నాను కదండి. అందులో భాగంగానే ఈరోజు ఆవపిండితో చేసిన పులిహోర చాలా చాలా బాగుంటుందండి. మనకి పులిహోర ప్రసాదాల్లో చాలా ముఖ్యమైనది కదా. అందులో ఈ ఆవపిండి వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం గుళ్ళో తిన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఇది మీరు మీ రైస్ని బట్టి, క్వాంటిటీని బట్టి మీరు ఆవాలు వేసుకోండి. మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం చేదు వస్తుంది. ఇక్కడ ఒక 2 స్పూన్ల ఆవాలు వేసి 1.5 స్పూను నువ్వులు వేస్తున్నాను. ఈ రెండు మంచిగా చిటపటలాడేంత వరకు, చూసారు కదా, ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టేసుకుందాము. ఇంకా మళ్ళీ ఇదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని పోపు వేసుకుందాం. ఇంకా కొద్దిగా నూనె వేసుకొని ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం పోపుకు తగ్గట్టు శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు ఒక 3-4 పచ్చిమిర్చీలు, పల్లీలు, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేను వేయట్లేదు, కరివేపాకు కూడా వేయండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా పల్లీలు మంచిగా ఫ్రై అయ్యాక అప్పుడు పసుపు వేయండి. సో చూసారు కదా, ఇలా పసుపు వేసిన తర్వాత, ఫస్టే పసుపు వేస్తే మనకి మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో పల్లీలు మంచిగా వేగిన తర్వాత పసుపు వేసి 2 ఎండుమిర్చీలు వేసి ఇంకా స్టవ్ బంద్ చేసేయండి. అదే వేడికి మంచిగా ఫ్రై అయిపోతాయి మనకు ఎండుమిరపకాయలు. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా రైస్, కొంచెం చల్లారితే మనకి రైస్ అనేది బాగుంటుంది పులిహోరకు. కాబట్టి కొంచెం ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనము పొడి చేసుకున్నాం కదా ఫస్టే ఆవాలు నువ్వులు, ఆ పొడి వేసుకోండి. ఇంక ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ రైస్కి ఎంతైతే ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసుకోండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఇక నిమ్మకాయ పిండేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ పిండుకోండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ మొత్తం పిండేస్తున్నా. ఇప్పుడు నిమ్మకాయ అంతా పిండేసి ఇంకా మంచిగా కలిపేసుకోండి. ఎక్కడ మంచిగా మనకి పోపులో వేసినవన్నీ మంచిగా కలిసేటట్టు చేత్తో మంచిగా కలపండి. సో చూసారు కదా, ఇట్లా చేత్తోనే మంచిగా కలిపేస్తే బాగా కలిసిపోతుంది. స్పూన్ కన్నా మనకి చేత్తో ఇలా అయితే మంచిగా కలిసిపోతుంది. ఇలా మంచిగా కలిపేసి మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఇంకేమన్నా ప్రసాదం కావాలంటే నాకు కమెంట్లో చెప్పండి, నేను మీకు చేసి చూపిస్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రసాదాలు నేను రెగ్యులర్గా పెడుతున్నాను కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో టేస్ట్ చూసానండి, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం ప్రసాదంగా పెడితే టేస్ట్ చూడం కాబట్టి ఈరోజు నేను ప్రసాదంగా కాకుండా మీకు చేసి చూపిస్తున్నాను కాబట్టి టేస్ట్ చూశాను. సో తప్పకుండా ట్రై చేయండి.